రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడుకి టాటా, మీరందరూ టాటా చెప్తారా? అందరూ టాటా చెప్తున్నారు. రెండు వేల ఇరవై మూడుకి టాటా, ఇరవై నాలుగుకు స్వాగతం చెప్తున్నారు. అయితే వీరంతా ఎంప్లాయీస్ వివిధ డిపార్ట్మెంట్లో మార్కెటింగ్ దాంతోపాటు వివిధ డిపార్ట్మెంట్లలో కూడా ఎంప్లాయ్ ఎంప్లాయీస్గా చేస్తున్నారు. వీళ్ళంటే తెలుసుకుందాం ఎట్లా అనిపిస్తుంది, ఏంటంటే ఎట్లా అనిపిస్తుంది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు?
బాయ్ బాయ్ చెప్దాం అనుకుంటున్నాం సార్. కొత్త సంవత్సరానికి welcome చెప్దాం అనుకుంటున్నాం, అంతే సార్.
అంతేనా? ఓకే రైట్. ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా రెండు వేల ఇరవై మూడు బాగా హ్యాపీగా జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు కూడా హ్యాపీగా జరగాలని కోరుకుంటాను.
అంతేనా? ఓకే, అంటే కరోనా లేకుంటే బాగుంటుంది కదా ఇరవై నాలుగు కూడా.
కరోనా లేకుండా సూపర్గా ఉంటుందని అనుకుంటాను.
ఓకే, మీరు చెప్పండి సార్, ఎట్లా అనిపిస్తుంది?
రెండు వేల ఇరవై మూడు బాగానే జరిగింది. కేసీఆర్ ప్రభుత్వం పోయింది, దరిద్రం పోయింది, ఆ నిరుద్యోగులకు ఇబ్బంది ఉండే. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి నిరుద్యోగులకు కొంచెం ఆశ పుట్టింది. నోటిఫికేషన్ రావాలని కోరుకుంటున్నాము. చాలా అద్భుతంగా ఉండాలని, పరిపాలన చాలా బాగుండాలని కోరుకుంటున్నాం.
ఎందుకంటే వాస్తవంగా ఉద్యోగులు ఒక జనరేషన్ జనరేషన్ మారిపోతుంది.
ఫస్ట్ డిఎస్సి డిఎస్సి వేయాలి ఫస్ట్. మా గోపాల్ సార్ కోసం డిఎస్సి కావాలి ఇప్పుడు మాకు. ఆల్రెడీ ఒకసారి వేసి చాలా మంది ఉన్నారు, అందులో మా గోపాల్ సార్ దగ్గర దాకా వెళ్ళి నిరుత్సాహపడ్డాడు.
ఇక్కడ చాలా మంది నిరుద్యోగులు.
సో మళ్ళొకసారి ఈసారి మెగా డిఎస్సి వేసి రేవంత్ గారు మంచిగా ఆలోచన చేసేసి డిఎస్సి ఇంకా చాలా ఎన్ని రకాల ఉద్యోగాలు ఉంటే అవన్నీ వేసి ఇలాంటి వాళ్ళకి ప్రోత్సహించాలి.
ఈసారి మెగా డిఎస్సి
మళ్ళీ బాగుంటుందని
ఇలాంటి వాళ్ళ అవకాశం వస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం సార్.
ఏమంటారు?
ఇలాంటి వాళ్ళ అవకాశం వస్తే బా ముందుగా ఉంటారని కోరుకుంటున్నాం సార్.
ఓకే, అంటే మొన్నటి వరకు ఐదు వేల పోస్టులతోటి డిఎస్సి చేసారు, అంతా నిరుత్సాహంగా అనిపించిందా?
అవును, నిరుత్సాహం అనిపించింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇంకా పోస్టులు పెంచే అవకాశం ఉంది. మెగా డిఎస్సి అంటున్నారు, వస్తే నోటిఫికేషన్ వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఓకే, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొత్త సంవత్సరంలో ఈ ప్రక్రియ అంతా పూర్తి కావాలనుకుంటున్నా?
కావాలనుకుంటున్నాం. అదే పోస్టులు ఎక్కువ పడితే మాకు కూడా బాగుంటుంది. నిరుద్యోగులు అందరూ ఉద్యోగస్తులుగా అవుతారు కాబట్టి సంతోషిస్తారు.
సూపర్ సాటిస్ఫాక్షన్.
ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నారు.
అవును,
ఓకే, దాంతోపాటు గ్రూప్ ఫోర్ ఫోర్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ సైడ్ అవి కూడా నోటిఫికేషన్ వస్తే బాగుంటుందా?
గ్రూప్ టూ గ్రూప్ వన్ కూడా వస్తే బాగుంటుంది. ఇప్పటికే group one two times fail అయింది, ఆ కేసీఆర్ ప్రభుత్వం ఫెయిల్ అయింది. అందుకే దానివల్ల కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎఫెక్ట్ పడింది. మళ్ళీ ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ వచ్చి ఇంకా పోస్టులు పెంచితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఒక జనరేషన్ ఆగమైపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెళ్ళిళ్ళు చేసుకోలేదు కొంతమంది, ముదిరిపోయిన బెండకాయలు లెక్క అయిపోయారు కొంతమంది, పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు పిల్లల కనుక కూడా పోస్ట్ పోన్ చేసుకున్నారు. దాంతో ఒక జనరేషన్ ఆగిపోయింది అనుకోవచ్చా?
అనుకోవచ్చు. చాలామంది ఇప్పటికే ఏజ్ మీద పడి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు చాలా నష్టం జరిగింది కాబట్టి వాళ్ళు చాలా నిరుత్సాహంగా ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అన్న కనీసము గ్రూప్ వన్ కానీ గ్రూప్ వన్ కానీ నోటిఫికేషన్ ఇచ్చి, డిఎస్సి కావచ్చు, వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చి ఆదుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాం.
డిఎస్సి కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు. ఓకే ఓకే, ఇంకా చెప్పండి సార్.
అన్ని అన్ని శాఖల్లో కూడా ఉద్యోగాలు పెంచాలి.
అటు చూడండి,
ఏదో నా నామమా నామకేవాసిగా నామమాత్రంగా ఏదో కొన్ని ఒక వెయ్యో పదిహేను వందలు కాకుండా చాలా పనులు ఉన్నాయి.
నామకే వస్తు కాబట్టి.
గవర్నమెంట్ చాలా పని చేయాల్సింది ఉంది, చాలా ఉద్యోగాలు పెంచాల్సింది ఉంది. రెవెన్యూ కానీ మున్సిపల్ what ever it ఏ శాఖ అయినా సరే చాలా నంబర్ ఆఫ్ ఉద్యోగాలు పెంచేసి అవకతవకలు జరగకుండా అందరికీ న్యాయం జరిగేటట్టు నిజాయితీగా ఉద్యోగాలు ఇస్తే సంతోషం.
ఓకే
ఎగ్జామ్ రాసుకోవడానికి ఎంతోమంది ఇన్స్టిట్యూషన్లో డబల్ డబల్ ఫీజులు కట్టుకొని, హాస్టల్లో కట్టుకొని, ఇక సూసైడ్ అవన్నీ వాటెవర్ జరిగిపోయింది. అది గతము దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న ప్రభుత్వం ఆలోచించి మంచిగా అందరికీ సపోర్ట్ చేసి అందరికీ సహకరించి అందరికీ ఇంత తోవ చూపిస్తే సంతోషం. ఏ
ఓకే రెండు వేల ఇరవై నాలుగు ఉద్యోగనామ సంవత్సరం కావాలంటారు.
ఉద్యోగనామ సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ కావాలి. అన్ని శాఖల్లో నంబర్ ఆఫ్ ఉద్యోగాలు పెంచవచ్చు, ఏమీ కాదు. చాలా పనులు పెండింగ్ ఉన్నాయి.
అవును, రెండు లక్షలు అంటుంది ప్రభుత్వం కూడా.
ఇప్పుడు ఇప్పుడున్న పనులు చేయడానికి ఉన్న ఉద్యోగాలు సరిపోతలేరు.
అవును,
సో ఉద్యోగస్తులను పెంచితే పనులు ఆటోమేటిక్గా అయిపోతాయి. పబ్లిక్ కూడా రైతులు ఒక పేపర్ పట్టుకొని వారాలు తిరిగి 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 ఆడ చేను కాడ ఎట్లానే ఉంటాయి, నీళ్ళు పెట్టుడినే ఉంటుంది, ఆఫీస్ కూడా తిరుగుడు, ఇదంతా కాకుండా అందరికీ ఎవరు వచ్చినా కానీ ఒకటే రోజులో పని అయ్యేటట్టు చూసి అందరికీ యథార్థంగా చూస్తే మంచిది. దా అవన్నీ జరగాలంటే ఉద్యోగాలు పెరగాలి.
చెప్పండి. అదే
అన్ని శాఖలల్లో ఇప్పుడున్న లిమిట్ కంటే ఎక్కువ ఉద్యోగాలు పెరుగుతాయి తప్ప ఈ పనులు తొందరగా జరుగుతాయి. లేదు అంటే మళ్ళీ ఇబ్బందులు తప్పాయి. Thank you.
Okay, మీరు చెప్పండి, ఎట్లు ఎట్లుండాలి రెండు వేల ఇరవై నాలుగు?
గవర్నమెంట్ చదివండి చదవండి చదవండి అంటూ చదివేటోళ్ళకే కాకుండా చదివిన వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తే ఇంకా బాగుంటుందని మేము రెండు వేల ఇరవై నాలుగులో కోరుకుంటున్నామండి. ఇదే మేము కోరుకునేది, అంతకుమించి ఏం లేదండి.
ఓకే రైట్, మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది రెండు వేల ఇరవై మూడు?
రేవంత్ రెడ్డి గారు ఒకటి చెప్పారు, ఎలాంటి ఉద్యోగాలు రాని వాళ్లకు కూరగాయలు అమ్మి పెడతా అన్నాడు, మూడు షిఫ్ట్ల విధంగా. కనీసం అది కూడా తెచ్చి పెడితే కూరగాయలు అమ్ముకున్న బతుకుతారు పిల్లలు.
అంతేనా? అంటే ఎట్లా ఎట్లా అమ్మితే ఎట్లా పెట్టాలంటారు?
మూడు షిఫ్ట్లు పెడతా అన్నాడు నిరుద్యోగులకు.
మంచిగా ఉండాలనుకుంటున్నా. మా దామోదర్ నరసింహ నలభై వేలు సహాయం చేసిండు మా అత్తమ్మకి, అది మంచిగా ఉండాలని సాహసిస్తున్నా.
ఓకే, ఎక్కడ మీది? మెదక, సంగారెడ్డి.
మాది సంగారెడ్డి డిస్టిక్.
రైట్, ఎట్లుండాలి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎట్లుండాలి?
మంచిగా ఉండాలి అని సాహసిస్తున్నా.
మంచిగా ఉండాలి. రైట్, అంటే ఇది ఉద్యోగనామ సంవత్సరం కావాలి, దాంతోపాటు రెండు వేల ఇరవై నాలుగు కరోనా లేకుండా కొనసాగాలి, దాంతో వ్యాపారాలు కలకాలం ఉండాలి అన్న అభిప్రాయం వ్యక్తం చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడుతో పోల్చుకుంటే బాగుండాలని ఆ విధంగా స్వాగతిస్తున్నారు.